Lalita Sahasranamam 16, 17 శ్లోకములు మరియు అర్థము. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రసనాదామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దోరుద్వయాన్విత మాణిక్యామకుటాకార జానుద్వయ విరాజిత. ఎరుపు నారింజ రంగులు కలగలిసిన కటివస్త్రమును ధరించిన అమ్మ తేజస్సు ఉదయించిన భానుని తలపిస్తున్నది. వికసించిన కుసుమ పువ్వుల వలె అమ్మ యొక్క బంగారు వడ్డాణము రత్నాలు చిరుగంటలతో సౌందర్యానికి హేతువుగా అగుపడుచున్నది. ఆ భగవంతుడైన కామేశ్వరునికి వశమైన అమ్మ సుకుమారమైన ఊరువులతో జానుద్వయం మాణిక్యములు పొదిగిన మకుటములను ధరించినట్లుగా విరాజిల్లుతున్నది. స్వస్తి.